తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశామని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ముత్యపు పందిరి వాహన సేవలో బీఆర్ నాయుడు పాల్గొన్నారు. భక్తుల కోసం గ్యాలరీలో ఎప్పటికప్పుడు అన్నప్రసాదాలు అందిస్తున్నామని తెలిపారు. గరుడ సేవ రోజు భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశామంటున్న టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుతో మా ప్రతినిధి Pratibha face to face.
Tirumala శ్రీవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. సో బ్రహ్మోత్సవాల గురించి మనతో మాట్లాడడానికి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు మనతో ఉన్నారు. మరి వారితో మాట్లాడి అసలు ఏర్పాట్లు ఎలా జరిగాయి అన్న విషయం అయితే తెలుసుకుందాము. సో మొత్తానికి అయితే బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రతి భక్తునికి ఎటువంటి ఆటంకం లేకుండా అయితే జరుగుతున్న పరిస్థితి. నమస్తే సార్, బ్రహ్మోత్సవాలకి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఎలాంటి ఏర్పాట్లు అనేది మీరు చూస్తున్నారు కదా, అన్నీ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి.
చాలా బ్రహ్మాండమైన ఏర్పాట్లు జరిగాయి.
ఎలాంటి బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. ఎవరికి భక్తులను అడిగితే ఎవరికి ఏమి ఇబ్బంది లేవని చెప్తున్నారు. చూద్దాం,
అన్ని వాహన సేవల కంటే కూడా గరుడ వాహన సేవ అప్పుడు అయితే ఎక్కువ మంది భక్తజనం అయితే వచ్చే పరిస్థితి అయితే ఉంది. మరి వారికి గరుడ సేవ రోజు ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
ఇబ్బంది ఏం లేదు, ఎంతమంది వచ్చినా ఇబ్బంది లేదు.
సో బ్రహ్మోత్సవాల విషయానికి వచ్చేసరికి ఇక్కడికి విచ్చేస్తున్న ప్రతి ఒక్క భక్తులు కూడా ఈసారి ఏర్పాట్లు అయితే చాలా బాగా ఘనంగా జరిగాయి అని అయితే ప్రతి ఒక్క భక్తుల దగ్గర నుంచి మాకైతే ఫీడ్బ్యాక్ అందుతుంది. సో మీకు ఎలా అనిపిస్తోంది?
మేము టెక్నాలజీ యూటిలైజ్ చేసుకుంటున్నాం, దానివల్ల మాకు కొంత ఈజీగా ఉంది. ఏర్పాట్లు అన్నీ కూడా ఎప్పటికప్పుడు మాకు తెలుస్తాయి ఎక్కడ ఏం జరుగుతూ ఉండేది.
గతంలో కంటే ఈసారి ఎక్కువ సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి ఏఐ పర్యవేక్షణలో కూడా ఇక్కడ ప్రతిదీ కూడా మానిటర్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి దాని గురించి
అవును అవును,
మొత్తానికి ఇక్కడ ఉన్నటువంటి భక్తుల దగ్గర నుంచి అయితే చాలా ప్రతికూలమైన స్పందన అయితే లభిస్తూ ఉంది. సో గరుడ సేవకి ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉందండి?
బాగుంది, అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
Thank you అండి. ఇక మొత్తానికి చూసుకుంటే గరుడ సేవ రోజు అయితే పకడ్బందీ అయిన ఏర్పాట్లు, ఇంకా ఉన్న టెక్నాలజీని యూజ్ చేసుకుని అయితే ఇంకా చక్కటి ఏర్పాట్లు చేసినట్టుగా అయితే మరి బిఆర్ నాయుడు గారి మాటల ద్వారా అయితే మనం తెలుసుకున్నాము. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ రామకృష్ణతో ప్రతిభ.